హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చేపల పులుసు పెడదామని అనుకుంటున్నాను. అందుకోసమే చేపలు తీసుకొచ్చామన్నమాట. ఇవైతే సముద్రపు చేపలండి. దీన్ని గులిబెందులు అంటారు. మా సైడ్ అయితే అలాగే అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంక నేనైతే ఇంకా పక్కింటి వాళ్ళతో మాట్లాడుకుంటూ చేపలు చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ చేప ఏమో మామూలుగా తలకాయ తీసేసి అందులో ఉన్న పొట్టు అవన్నీ తీసి పక్కన పడేయాలన్నమాట. దాని మీద పులుసు కూడా నీట్గా చేయితోనే గీకేస్తే వచ్చేస్తుందండి. ఇంక ఇలా నీట్గా చేసుకున్న తర్వాత మంచిగా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది కదా, సముద్రం చేపలో ఇసుక ఉంటుందన్నమాట. ఇంకా నీట్గా కడిగేసుకొని పులుసు పెట్టుకోవాలండి. ఇంక ఇది అయితే వేరేగా ఇంకెలాగో కూడా వండినా బాగోదు, ఓన్లీ పులుసు అయితేనే బాగుంటుంది. ఇంక ఇగో నేను కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంక అందులో ఉప్పు పసుపు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇగో ఈ మట్టి పాత్రలో కొంచెం ఉల్లిపాయలే వేసుకోవాలండి, ఎక్కువగా వేయకూడదు. వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి వేగించుకోవాలన్నమాట. ఇంకా బిర్యానీ ఆకు, కొంచెం ఆవాలు మెంతులు వేసేసుకొని ఇగో కొంచెం టమాటా ముక్కలు, అలాగే కొంచెం తెల్లుల్లి, అల్లము, పచ్చి మసాలా, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని తాలింపుని బాగా వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లము పులుపు రెండు సమానంగా ఉంటేనే బాగుంటుందండి. ఇగో చూసారా, నేను ఇంకా తాలింపు వేగే వరకు అయితే ఈ చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా తాలింపు కూడా అయిపోయింది, పాకం వచ్చేసినట్టు అయిపోయింది చూసారా బెల్లం. ఇంకా అందులో ఈ చేప ముక్కలు వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. గరిటతో కలపొద్దండి, చిదిరిపోతాయి. ఇంక ఇగో కలిపేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత అందులో చింతపండు పులుపు వేసేసుకొని ఇంక మరగపెట్టుకోవడమే. మూత పెట్టకూడదండి, మూత పెట్టి ఉడికిస్తే బాగా మెత్తగా అయిపోతాయి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీలో ఈ చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మట్టి పాత్రలో చేపల పులుసు అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా చేపల పులుసు అయితే అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, బాయ్ బాయ్.